హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గోంగూర రోటి పచ్చడి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒక ముద్ద అన్నం ఎక్కువే తింటారు. ఎలా చేయాలో చూద్దాం. కావాల్సినవి పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి తొడాలు తీసి శుభ్రంగా కడిగి గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో వేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. అన్నీ మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేయాలండి. ఫ్రై అయ్యేటప్పుడే ఒక స్పూనున్నర ధనియాలు వేసాను, ఒక అర స్పూను జీలకర్ర వేసాను. అవి కూడా ఫ్రై అయ్యేటట్టు చేయాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాక కొంచెం లాస్ట్లో కొద్దిసేపటికి వేయాలండి. అన్ని ధనియాలు కూడా ముందే వేస్తే మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. గోంగూర కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆ గోంగూర కూడా అదే ప్యాన్లో వేసి ఉడికించాలి. ఉడికాక లాస్ట్లో కొంచెం 2 స్పూన్ల ఆయిల్ వేసి ఫ్రై లాగా చేయాలి. ఫ్రై చేసేటప్పుడే కొంచెం చింతపండు చిన్న గోలి అంత వేసానండి. అవన్నీ వేడి తగ్గాక ఈ విధంగా రోట్లో నూరితే చాలా బాగుంటుందండి చట్నీ. మిక్సీలో పట్టిన దానికాడికి రోట్లో చేస్తే చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయలు ఫ్రై చేసాం కదా, ధనియాలు జీలకర్ర అన్నీ అవి కొంచెం ఉప్పు వేసి బాగా దంచాలి. ఇవన్నీ పూర్తిగా నలిగాకే గోంగూర వేయాలండి. గోంగూర వేస్తే నలగవు. ఇప్పుడు గోంగూర వేయాలి. గోంగూర కూడా మెత్తగా నలిగేటట్టు నూరాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా నలిగేటట్టు దంచాలి. వెల్లిపాయలన్నీ తడిగా ఉంటుంది కదండి, జారిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా మొత్తం నలిగేటట్టు దంచాలి. ఈ విధంగా నూరితే బాగా నలుగుతుందండి దంచడం కాడికి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి అవి కూడా వేయాలి. లావుగా వేసి దంచామనుకోండి ఈ తడి మీద జారి నలగవు.
చక్కగా వేడివేడి అన్నంలో గోంగూర చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ రెడీ అయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టాలి. కొంచెం నూరటం అనేది కష్టం, కానీ చాలా బాగుంటుంది. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలండి. ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక గోంగూర వేయాలి. మెంతులు ఇందాక ఫ్రై చేసేటప్పుడు మెంతులు ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే పొడి మెంతులు వేయించి పొడి చేస్తాం కదా, అది ఇప్పుడు వేయాలి. నూరేటప్పుడైనా వేయచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేను పొడి వేస్తున్నానండి. బాగా కలిపితే కలిసిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.